ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సమగ్ర కుటుంబ కులగణన సర్వేపై సందేహాలు, అపోహలు అవసరం లేదని, ప్రజలు సర్వే ప్రక్రియలో భాగస్వాములై తమ వివరాలను నమోదు చేసుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. కొల్చారం మండల కేంద్రంలో కుటుంబ సర్వేను సంబంధిత మండల అభివృద్ధి అధికారి, మండల విద్యా శాఖాధికారితో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించిన సందర్శించి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎన్యూమరేటర్లు నిర్వహిస్తున్న సర్వే తీరును పరిశీలించి ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా సరైన విధంగా కుటుంబాల సమగ్ర సమాచారాన్ని నమోదు చేయాలని సూచించారు.
పెళ్ళైతే ముగ్గురు పిల్లలు, అమ్మ నాన్న ఉన్నారు. మొత్తం ఎయిట్ మెంబర్స్.
ఈ నంబరు వేరే వాళ్ళకు కూడా ఒకటే నంబరు పెట్టేసి ఏ నెంబరు పెట్టమంటారో అదే నెంబర్ పెట్టేయండి.
వాళ్ళిద్దరికి ఫోన్లు ఉన్నాయంట సార్, వాళ్ళిద్దరి ఎంట్రీ చేసి.
ఆ, ఉన్నాయి, బట్ వేరే వాళ్ళకు కూడా అదే నెంబర్ పెట్టమంటే అది అదే పెట్టేసాను.
Okay okay sir,
so ఏ నెంబర్ పెట్టమంటారో సేమ్ నెంబర్ ఒకసారి చెక్ చేసుకోండి.
okay sir.
పాఠశాల రకం ఏదైనా ఒకటి రాయాలా, కంపల్సరీ రాయాలి అది. ముప్పై రోజులలో ఆదాయం వేలు ఎనిమిది
Sir ఆమె ఈ క్యా సెకండ్ క్యాండిడేట్ మొత్తం ఏం లేదు, ఆయన ఏం పని చేయడు.
అమ్మ అమ్మ
ఈయన థర్డ్ ఆయన
కౌంట్ చేస్తున్నా సార్ ఆయనది మీరు
అమ్మ
థర్డ్ ఆయన ఎవరు? నరసింహులు.
నర్సింగ్ బ్యాంకులో అటెండర్ అంట, ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది అని చెప్పిండు.
ఏం పని చేస్తున్నాయి? Fifteen thousand
అవును, one eight
Yeah.
fifteen thousand
one lakh eighty thousand.
zero four. వేరే వాళ్ళు
వాళ్ళ wife house house wife sir, ఆమెకి ఏం ఆదాయం లేదు. మీ నాన్న పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉందా?
లేదు లేదు లేదు.
అకౌంట్ లేదా? పింఛన్ ఎట్లా వస్తుంది?
పింఛను పోస్ట్ ఆఫీస్ వస్తుంది.
కానీ అకౌంట్ ఉంటుంది కదా,
అకౌంట్ ఉంటుంది కదా మామూలు.
ఉన్నది ఉన్నది కానీ అది ల్యాప్స్.
ల్యాబ్స్.
ఉంటే కాదు వాళ్ళకి వచ్చిందా అని.
అదే మేడం సార్, అప్పుడు
ఆరోగ్యశ్రీది యూజ్ చేసుకున్నారా, బెనిఫిట్ అయిందా అంటున్నా.
బెనిఫిట్ అయ్యి
రాలేదు. అది యూజ్ చేసుకో కార్డు ఉంది కానీ మేము యూజ్ చేసుకోలేదు.
రాలే కదా, ఏం యూజ్ చేసుకోలే. యూజ్ చేసుకుంటేనే రాయాలి.
అంటే హాస్పిటల్ రాలే, అవసరం రాలేదు సార్.
హాస్పిటల్కి ఎప్పుడు కూడా
అవసరం రాలేకపోతే అది రాయకండి, వస్తేనే.
మిగతా ఏది రాదు సార్.
గృహజ్యోతి అని
గృహజ్యోతి లేడీస్ పైన ఉంటుంది సార్, లేడీస్ గ్యాస్.
రాలేదు మేడం, రాలేదు సార్.
ఇప్పుడు ఇది జీరో బిల్ వస్తుందా?
ఇది గృహజ్యోతి వస్తుంది సార్, వస్తుంది సార్.
వస్తుంది కదా జీరో బిల్. ఎవరి పేరు మీద ఉంది?
నాన్న పేరు మీద సార్.
ఆయనకు అది కూడా గృహజ్యోతి.